జగ్గంపేట నియోజకవర్గం గండేపల్లిలో వెలిసిన అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వరస్వామి కళ్యాణ మహోత్సవ వేడుకలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఐదు రోజుల పాటు నిర్వహించే కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ చైర్మన్ పసగల రామకృష్ణ తెలిపారు. ఈ కళ్యాణ మహోత్సవంలో నందిపాటి రాంబాబు, అమ్మాజీ దంపతులు పీటలపై కూర్చుని కళ్యాణ మహోత్సవం జరిపించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇంద్రమావహయమోం భద్భవస్వః ఇంద్రమావ తీసుకోండి. దాని మీద యమ పూర్వస్థానంలో ఇంద్రుణ్ణి, అలాగే యముణ్ణి, వరుణ్ణి, కుబేరుణ్ణి అర్చన చేయడం ద్వారా మనకి ఏమవుతుంది? ఈ అంకుర ఓం భూర్భువన్నా ఈసారి పక్కన పెట్టి భూమిని ఇలా తవ్వండి. దీంట్లో మరి మీరు పోలేకి పొలంలోకి వెళ్ళి తవ్వుకొని తీసుకురావాలి. అది మీరు అది తేటలేదు ఏకంగా మన వాళ్ళకి పక్కన అంటే భూమిర్భూమనాద్యవర్ణాదృక్షం ఉపస్థే దేవ్యర్మన్నార్పన్నాద్యాజాతధే గాయత్రి అధ్యప్రోక్ష్య నీర్చోదయాదు అధ్యప్రోక్ష్య మృత్తికే హనమే పాపం జన్మయా దుష్కృతం కృతం మృత్తికే బ్రహ్మదత్తాధికాశ్యపేనాభిముద్రహం మృత్తికే దేహమే పృష్ఠం త్వయి సర్వంటూ వేసుకోండి ఈసారి. గోవిందా కాబట్టి ఆ యొక్క మా మృత్తికం కృతం మనం అన్ని కూడా ఏం చేస్తున్నాం? మంచి పనులు ఏమైనా చేస్తున్నామా? అన్ని చెడ్డ పనులే, ఏ ఒక్క మంచి పనే లేదు. కాబట్టి కృతం అని ఎందుకంటున్నాం? మనకి భూమి ఏం చేస్తోంది? బోల్డంత పంటిస్తోంది. అలాగా ఉన్నటువంటి ఉల్లి నువ్వులు ఇవే ఈ ప్రకారంగా ఉన్నటువంటి ఏవైతే అపరమో కాబట్టి ఆ ఉన్నటువంటి పాలికల్ని తీసుకొస్తే అవన్నీ కూడా ఏమవుతాయి? మనకి పంట అనేది మన చేతికి వస్తుంది. ఆ పాలికలు పాలికలు ఆ పాలికలకి అంకురారోపణ. అంకురం అంటే మొక్కలు, మొక్కలని మొలిపించుట. ఈ మొక్కల్ని మొలిపించడం ద్వారా ఏమవుతుంది? మనకి సమస్తమైనటువంటి శ్రేయస్సు కలుగుతుంది. పూర్తి బాధ్యతలు ఆయన తీసుకుంటాడు. ఆయన తీసుకుని ఏం చేస్తారు? పూర్వే వజ్రమేవత. ఆయన పైనుండి ఏం చేస్తారు? మొత్తం అంతా కూడాను ఈ పరిపాలన చేసిన అష్టదిక్పాలకులు ఎనిమిది మంది ఉన్నారు. కాబట్టి వరుణదేవుని పిలిచి వాళ్ళని భూమి పూజ చేసేలా భూమిలో వర్షం పడేలా.